అందరికీ నమస్కారం అండి. ఈరోజు న్యూయార్క్లో మేము పేరిణి నాట్యాన్ని ప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. ఈ టైమ్స్ స్క్వేర్ దగ్గర ప్రజెంటేషన్ చేయాలనేది తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ శ్రీ మామిడి హరికృష్ణ గారి యొక్క కల అండి. మొట్టమొదటిసారిగా క్లాసికల్ డాన్స్లోనే పేరిణి నాట్యం 7 సముద్రాలు దాటి ఈ న్యూయార్క్లో టైమ్స్ స్క్వేర్ దగ్గర ప్రజెంటేషన్ చేయడం నిజంగా మాకు గర్వకారణంగా ఉంది. దీన్ని కీర్తిశేషులు డాక్టర్ పద్మశ్రీ నటరాజ్ రామకృష్ణ గారికి అంకితం చేస్తున్నామండి. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు న్యూయార్క్లో మేము పేరిణి నాట్యాన్ని ప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. ఈ టైమ్స్ స్క్వేర్ దగ్గర ప్రజెంటేషన్ చేయాలనేది తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ శ్రీ మామిడి హరికృష్ణ గారి యొక్క కల అండి. మొట్టమొదటిసారిగా క్లాసికల్ డాన్స్లోనే పేరిణి నాట్యం 7 సముద్రాలు దాటి ఈ న్యూయార్క్లో టైమ్స్ స్క్వేర్ దగ్గర ప్రజెంటేషన్ చేయడం నిజంగా మాకు గర్వకారణంగా ఉంది. దీన్ని కీర్తిశేషులు డాక్టర్ పద్మశ్రీ నటరాజ్ రామకృష్ణ గారికి అంకితం చేస్తున్నామండి. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు న్యూయార్క్లో మేము పేరిణి నాట్యాన్ని ప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. ఈ టైమ్స్ స్క్వేర్ దగ్గర ప్రజెంటేషన్ చేయాలనేది తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ శ్రీ మామిడి హరికృష్ణ గారి యొక్క కల అండి. మొట్టమొదటిసారిగా క్లాసికల్ డాన్స్లోనే పేరిణి నాట్యం 7 సముద్రాలు దాటి ఈ న్యూయార్క్లో టైమ్స్ స్క్వేర్ దగ్గర ప్రజెంటేషన్ చేయడం నిజంగా మాకు గర్వకారణంగా ఉంది. దీన్ని కీర్తిశేషులు డాక్టర్ పద్మశ్రీ నటరాజ్ రామకృష్ణ గారికి అంకితం చేస్తున్నామండి. ధన్యవాదాలు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు న్యూయార్క్లో మేము పేరిణి నాట్యాన్ని ప్రజెంటేషన్ చేయడం జరిగిందండి. ఈ టైమ్స్ స్క్వేర్ దగ్గర ప్రజెంటేషన్ చేయాలనేది తెలంగాణ భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ శ్రీ మామిడి హరికృష్ణ గారి యొక్క కల అండి. మొట్టమొదటిసారిగా క్లాసికల్ డాన్స్లోనే పేరిణి నాట్యం 7 సముద్రాలు దాటి ఈ న్యూయార్క్లో టైమ్స్ స్క్వేర్ దగ్గర ప్రజెంటేషన్ చేయడం నిజంగా మాకు గర్వకారణంగా ఉంది. దీన్ని కీర్తిశేషులు డాక్టర్ పద్మశ్రీ నటరాజ్ రామకృష్ణ గారికి అంకితం చేస్తున్నామండి. ధన్యవాదాలు.